మీ ఇంట్లో కనుక సమృద్ధి ఉండాలి, నెగిటివ్ ఎనర్జీస్ వెళ్ళిపోవాలి, పాజిటివ్గా ఉండాలి అంటే ఒక మట్టిది సాంబ్రాణి వేస్తాం కదా, అది తీసుకోండి. అందులో రెండు లేదా మూడు కర్పూరం బిళ్ళలు వేయండి, మూడు లవంగలు వేయండి, సినమన్ పౌడర్ చల్లండి. దాన్ని వెలిగించి ఆ పొగను మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్క గదిలో ఆ పొగను చూపించండి. ఇల్లంతా మొత్తం ఇల్లు, వంటగది, అన్ని రూమ్స్, అన్ని చోట్ల ఆ పొగను మీరు చూపించండి. ఆ పొగ నుండి సమృద్ధి, నెగటివ్ ఎనర్జీస్ వెళ్ళిపోతుంది, పాజిటివిటీని అట్రాక్ట్ చేస్తుంది. అంతేకాకుండా సమృద్ధిని కూడా అట్రాక్ట్ చేస్తుంది. మీరు కావాలి అంటే కర్పూరం బదులు మీరు పచ్చ కర్పూరము వస్తుంది కదా, అది కూడా వాడచ్చు, అది ఇంకా శ్రేష్టం. దీన్ని మీరు రోజు కూడా చేయొచ్చు, లేదా మంగళవారము, శుక్రవారము కూడా చేయొచ్చు. చాలా మంచిది. మీరు ఒకసారి చేసి చూడండి, మీ ఇంట్లో వైబ్రేషన్స్ ఎలా ఉంటుందో చూడండి.